యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. షాలేము రాజు గారి యొక్క శిష్యులకి మనము బేసిక్ బైబిల్ నేర్పిద్దాం. బేసిక్ బైబిల్ నేర్పిద్దాం. మీరు ఈ వీడియో చూడండి.
మా దగ్గర కూడా ఉన్నారు ఇలాంటి జిమిక్కులు, మంత్రాలు, మాంత్రికులు అని పిలవండి అబ్బాయి మనోళ్ళని, మాంత్రికులను పిలవండి, శకునగాండ్రలను పిలవండి అని మాంత్రికులను శకునగాండ్రలను పిలిస్తే కొంతమంది వచ్చారు. వాళ్ళలో ప్రసిద్ధి చెందిన వాళ్ళు ఎవరంటే ఎన్ఏ యాంబ్రే అనే ఓ ఇద్దరు మాంత్రికులు. పేర్లు హైలైట్ చేశాడు. ఎక్కడ హైలైట్ చేశాడంటే మీరు చూస్తే వాళ్ళ పేర్లు ఎక్కడ హైలైట్ చేశాడంటే 2 తిమోతి 3:8లో వాళ్ళ పేర్లను దేవుడు పౌలు గారి ద్వారా బయటికి తీసుకొచ్చాడు. కొంతమంది వచ్చారు, వాళ్ళల్లో ఈ ఇద్దరు మంచి ప్రసిద్ధి చెందిన వాళ్ళు. మొత్తం మీద మోషే కర్రేస్తే పామైంది. వాళ్ళు కూడా వచ్చి కర్రలు వేయగానే వాళ్ళ కర్రలు కూడా పాములు అయిపోయినాయి. సభంతా గొల్లు మని నవ్వారు. ఓరి ఇంతేనా, ఇలాంటి కార్యాలు మేము చేస్తాం. మోషే నువ్వు ఎక్కడుండి పోయినోడివి, ఈ కథలన్నీ మా దగ్గర చూపిస్తే ఎలా నువ్వు అని అంతా నవ్వుకుంటా ఉన్నారు. చూస్తా చూస్తా ఉండగానే వీళ్ళేసిన కర్ర పామైంది, వాళ్ళేసిన కర్ర పామైంది. ఇక్కడ మీరు గ్రహించాల్సిన విషయం ఏంటంటే, అక్కడ మోషే దేవుని శక్తి ద్వారా కార్యాలు జరిగిస్తుంటే ఐగుప్తు మాంత్రికులు, మీరు చూస్తారా ఒకసారి నిర్గమకాండము 7వ అధ్యాయము 11వ వచనంలో మీరు చూడగలిగి
ఈ షాలేము రాజు శిష్యుడు అంటున్నాడు, రెండవ తీమోతికి రాసిన పత్రిక అంటున్నాడు. రెండవ తీమోతి అంట. ఇంకొక వ్యక్తి ఎవరైనా జడ్షన్ అనేటువంటి వ్యక్తి ఒకటో కొరింథీ పత్రిక అంటున్నాడు. జాషువా షేగుడి ఆయన కూడా ఒకటో కొరింథీ పత్రిక అంటున్నాడు. అంటే వీరికి బేసిక్ బైబిల్ తెలియదు. షాలేము రాజు అనబడినటువంటి వ్యక్తికి బేసిక్ బైబిల్ తెలియదు. ఆయన శిష్యులకు కూడా బేసిక్ బైబిల్ తెలియదు. మీరు ఆ వీడియో చూశారు. కొరింథీలకు రాసిన ఒకటో కొరింథీ రెండో కొరింథీ అని పలకూడదు. వీళ్ళకు మనం బేసిక్ పాఠాలు నేర్పిస్తున్నాం ఇక్కడ.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన రెండో పత్రిక. ఒకటో కొరింథీ, రెండో కొరింథీ అని ఎందుకు అనకూడదు అంటే, కొరింథీ అనేది ఒకటే పట్టణము, రెండు పత్రికలు. తిమోతి ఒక్కడే, రెండు పత్రికలు. తిమోతికి రెండు పత్రికలు. అందుకని ఒకటో తిమోతి, రెండో తిమోతి అన్నమనుకో, ఇక్కడ ఇద్దరు తిమోతులు లేరు. తిమోతి ఒక్కడే, పత్రికలు రెండు. కొరింథీ పట్టణం ఒకటే, పత్రికలు రెండు. తెస్సలోనీలకు వ్రాసిన మొదటి పత్రిక, రెండో పత్రిక. తెస్సలోని అనేది పట్టణం ఒకటే, పత్రికలు రెండు. కొంతమంది అంటుంటారు ఒకటో యోహాను, రెండో యోహాను, మూడో యోహాను అని. ఇక్కడ ఒకటో యోహాను లేడు, రెండో యోహాను లేడు, మూడో యోహాను లేడు. యోహాను ఒక్కడే, పత్రికలు మూడు అన్నమాట. అలాగే పాత నిబంధనలో కూడా ఒకటో రాజులు, రెండో రాజులు అనకూడదు. రాజుల మొదటి గ్రంథము, రాజుల రెండవ గ్రంథము, ఒకటో సమూయేలు, రెండో సమూయేలు అనకూడదు. సమూయేలు మొదటి గ్రంథము, రెండో గ్రంథము. ఇది బేసిక్ బైబిల్. ఈ షాలేము రాజు శిష్యులకి బేసిక్ బైబిల్ తెలియదండి. బేసిక్ బైబిల్ తెలియదు. ఈ బేసిక్ బైబిల్ తెలియనటువంటి వారు మాట్లాడేటువంటి విధానం మీకు తెలియజేస్తున్నా. ఈ షాలేము రాజు అనబడినటువంటి వ్యక్తికే బేసిక్ బైబిల్ తెలియదు. మరలా ఈ వ్యక్తి అశోక్ రాజు అనేటువంటి వ్యక్తి, ఇతని పేరు. ఇతను ఏమంటాడంటే రెండో తిమోతి 3:8 అంటాడు. మరలా చెబుతున్నా, రెండో తిమోతి 3:8 అనకూడదు తమ్ముడు. తిమోతికి రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం అనాలి. యన్నే యంబ్రే అనేవారు మోషేను ఎదిరించినట్టు వీరును చెడిన మనసు కలిగి విశ్వాస విషయంలో భ్రష్టులై సత్యమును ఎదిరింతురు. మోషే ఐగుప్తుకు వెళ్ళినప్పుడు యన్నే యంబ్రే అనే వాళ్ళు వచ్చారంట. ఈ యన్నే యంబ్రే అనే వాళ్ళు ఐగుప్తు దేశంలో గారడి వాళ్ళు అని చెబుతున్నాడు ఈ వ్యక్తి. మరి షాలేము రాజు అన్న వ్యక్తికే బైబిల్ తెలియనప్పుడు ఆయన శిష్యుడు కూడా మాట్లాడేది ఇలాగనే ఉంటుంది. యన్నే యంబ్రే అనే వాళ్ళు గారడి వాళ్ళు కాదు, వాళ్ళు ఇజ్రాయేలీలు. ఈ ఇజ్రాయేలీలు వీరి గురించి చెబుతున్నాడు పౌలు గారు. మరలా మీరు బాగా చదవండి ఈ లేఖనాన్ని. యన్నే యంబ్రే అనే వారు మోషేను ఎదిరించినట్టు వీరును అంటున్నాడు. వీరును చెడిన మనసు కలిగి విశ్వాస విషయంలో భ్రష్టులై సత్యమును ఎదిరింతురు. క్రైస్తవులు అనబడినటువంటి వాళ్ళు చెడిపోయిన మనసు కలిగి విశ్వాస విషయంలో భ్రష్టులై సత్యమును ఎలా ఎదిరించుతున్నారో, ఈ ఇజ్రాయేలీలు కూడా యన్నే యంబ్రే అనేవారు మోషేను ఎదిరించారు. ఈ షాలేము రాజు శిష్యుడు ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి వాళ్ళు గారడి వాళ్ళు ఎన్ని ఎంబ్రే అంటారండి. ఇది వీరికి ఉన్నటువంటి బైబిల్ పరిజ్ఞానము. చూడండి, ఎన్ని ఎంబ్రే అనేవారు గారడి వాళ్ళని బైబిల్లో లేదు. ఎన్ని ఎంబ్రేలే వాళ్ళ గురించి పాత నిబంధనలో కనిపించదు. కానీ పౌలు తీమోతికి చెప్పుచున్నాడు, వారు ఎన్ని ఎంబ్రే వారు మోషేను ఎదిరించినట్లు అని చెప్పి వీరును అంటున్నాడు. ఇక్కడ వీరును చెడిన మనసు కలిగి విశ్వాస విషయంలో భ్రష్టులై సత్యమును ఎదిరింతురు. అంటే ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవులు ఎవరైతే భ్రష్టులై సత్యమును ఎదిరించుతున్నారో ఆ రోజు ఇజ్రాయేలీలు కూడా ఎన్ని ఎంబ్రైనటువంటి వారు మోషేను ఎదిరించారని దీని భావము. మళ్ళీ ఈ బైబిల్ తెలియనటువంటి వ్యక్తి షాలేము రాజు శిష్యుడు అశోకురాజు అంట అతని పేరు. ఐగుప్తు దేశంలో మోషే అక్కడికి వెళ్ళినప్పుడు ఎన్నే ఎంబ్రే అనేవారు గారడి వాళ్ళు మోషేను ఎదిరించాడని చెబుతున్నాడు. అందుకే నేనేం చెబుతున్నా అంటే వీరికి బేసిక్ పాఠాలు తెలియదు. ఒక వ్యక్తి ఎవరు, జడ్సన్ అంట ఆయన 1 కొరింథీకి రాసిన పత్రిక అంటాడు. జాషువా షేగూడి, ఆయనకు బూతులు తప్ప ఇంకేం రాదు భాష, బూతులు బూతులు బూతుల పాస్టర్. ఆయన కూడా 1 కొరింథీ అంటాడు. ఈ వ్యక్తి ఉన్నాడు 2వ తీమోతి అంటారు. నేనేమంటున్నానంటే మంచి బైబిల్ స్కూల్ చూసుకొని ఈ షాలేము రాజు ఆయన శిష్యులు ఒక 6 నెలలు బేసిక్ పాఠాలన్నీ ఉంటాయి. విజయవాడలో బైబిల్ స్కూల్ ఉంది. చంద్రపాల్ అని ఒక ఆయనడు, చర్చ్ ఆఫ్ క్రైస్ట్ ప్రీచర్, మంచి వ్యక్తి. లేదంటే జాషువా గూటం అని ఉన్నాడు, లేదంటే కేజీ కుమార్ ఉన్నాడు, లేదంటే చెన్నై నేషనల్ బైబిల్ కాలేజ్ ఉంది, లేదంటే హైదరాబాద్ స్కూల్ ఆఫ్ ప్రీచింగ్ మా దగ్గర ఉంది. ఎక్కడికి వచ్చినా పర్వాలేదు, బేసిక్ పాఠాలు నేర్పిస్తాం మీకు. బేసిక్ బైబిల్ అనేది ఖచ్చితంగా నువ్వు వస్తా అంటే నేర్పిస్తా. ఇలా అనకూడదు. బైబిల్ స్కూల్లో ఒక వ్యక్తికి జాయిన్ అయినప్పుడు ఫస్ట్ నేర్పించే పాఠాలు ఇవే. కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, రెండో పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక, రెండో పత్రిక. అంటే పుస్తకాలను ఎలా పలకాలి అనేది బేసిక్ పాఠం. మళ్ళీ ఈ షాలేము రాజు శిష్యులకి బేసిక్ పాఠం అనేది రాదు. తర్వాత మీకు ఇంకొక వీడియో చూపిస్తున్నా చూడండి. ఇంకొక వీడియోలో చూపిస్తున్నా.
కూడా పరిశుద్ధాత్మని యొక్క అభిషేకం ఉందా లేదా? రెండు మొక్కల్లో సూటిగా సుత్తి లేకుండా తేల్చి చెప్పండి. మేము చెప్తున్నాం వాక్యానుసారంగా అభిషేకం ఉంది. ఈనాడు క్రైస్తవులు దేవుని శక్తిని పొందుకోవాలి, పరిశుద్ధాత్మ అనుగ్రహించే అభిషేకాన్ని పొందుకోవాలి. మరి మీరేం నమ్ముతున్నారు?
మీరు అసలు ఏం బోధిస్తున్నారు? బాహాటంగా బయటికి అందరికీ వినపడేటట్లుగా ఒక్క ముక్కలో తేల్చి చెప్పండి ఈ విషయాన్ని. అభిషేకం ఉందా లేదా? అభిషేకం పొందుకోవాలా ప్రార్థించి, అసలు లేదా? దీని విషయంలో మీరేం నమ్ముతున్నారో బాహాటంగా ఒక్క ముక్కలో చెప్పండి.
అభిషేకము ఉన్నదా లేదా ఒక మాటలో చెప్పండి అంటాడు ఈ వ్యక్తి. అభిషేకం ఉన్నదా లేదా, ఉన్నదా లేదా అని మరలా అంటున్నాడు. మీరు ఆ వీడియో చూడండి. అభిషేకము పొంది నేను వస్తాను. ఇప్పుడు అభిషేకం ఉందా లేదా అని అడిగినటువంటి వ్యక్తి అభిషేకము పొంది వస్తాడట. మీరు ఆలోచించండి సహోదరులారా, అభిషేకము ఉన్నదా లేదా అని అడిగినటువంటి వ్యక్తి అభిషేకం పొంది వస్తాడంట. అంటే ఇంతవరకు అభిషేకం పొందలేదా? మీరు ఆలోచన చేయండి ఆ మాటలు. అభిషేకం ఉందా లేదా ఒక మాటలో చెప్పాలంట. మళ్ళీ ఒక మాటలో ఎవరు చెబుతారండి? అంటే ఒక మాటలో నువ్వు నిర్ణయించేదా, మనుషులు నిర్ణయించేదా? అభిషేకము లేదని చెప్పండి ఒక మాటలో అంటాడు. మరలా ఈయన ఏమంటాడు? అభిషేకము పొందుకొని వస్తానంటాడు. ఏలియాలాగా రెండు ఆత్మలు పొందుకొని వస్తాడంట. క్రొత్త నిబంధనలో ఏలియాలాగా రెండు ఆత్మలు దేవుడు ఎవరికి ఇవ్వలేదు. న్యూ టెస్టిమెంట్లో పరిశుద్ధాత్మను వరాన్ని ఇచ్చాడు. ఆయన బోధ అది. అంతేకాకుండా ఆయన బోధలో ఇంకొక వీడియో, ఈ వీడియో చూడండి.
నిలవబడేది. యూదాపత్రికలో యూదాభక్తుడు ఏం చెప్పాడు? అపోస్తులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తం మనం పోరాడాలి అన్నాడా లేదా? అనలేదా? నీకైనా నిలవబడేది. యూదాపత్రికలో యూదాభక్తుడు ఏం చెప్పాడు? అపోస్తులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తం మనం పోరాడాలి అన్నాడా లేదా? అనలేదా? నీకైనా
అపోస్తులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తం అంటున్నాడండి. అపోస్తులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ అని బైబిల్లో లేదు. ఇక్కడ యూదా పత్రికలో 3వ వచనంలో, ప్రియులారా, మనకందరికీ కలిగెడు రక్షణ గూర్చి మీకు వ్రాయవలనని విశేష ఆసక్తి గలవాడై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తం మీరు పోరాడవలనని మిమ్మల్ని వేడుకొనుచు మీకు వ్రాయవలసి వచ్చెను. పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ అన్నాడు, కానీ అపోస్తులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ అంటున్నాడు ఇతను. అంటే ఇది బేసిక్ పాఠాలు. ఇది క్రైస్తవులు అనబడినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో పరిశుద్ధులు, వాళ్ళందరికీ అప్పగించింది ఒకే బోధ అని బైబిల్ చెబుతుంది. చూడండి, మరలా మీరు లేఖనమును మరలా పరిశీలించండి. ఏమని రాయబడిందంటే, పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తం, అపోస్తులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము కాదు, పరిశుద్ధులు అనబడిన వారికి ఒక్కసారి అప్పగింపబడిన బోధ. ఇది దీని భావం. మరి ఈ వ్యక్తికి బేసిక్ బైబిల్ తెలియకుండా వీరు ఏదేదో మాట్లాడుతున్నారు. షాలేము రాజు అనబడినటువంటి వ్యక్తికి బేసిక్ బైబిల్ తెలియదు. నేను మరలా తెలియచేస్తున్నాను అయ్యల్లారా, షాలేము రాజు ఆయన శిష్యులు, ప్రేమపూర్వకం తెలియజేస్తున్నాను, మిమ్మల్ని వెటకారంగా కాదు. నేను బైబిల్ కాలేజీ, బైబిల్ థియాలజీ చేశా, Church of Christ Chennai National Bible College, Ongole Wings Bible స్కూల్లో కూడా చదువుకున్నాను నేను. బైబిల్ ట్రైనింగ్ చేయాలి, బైబిల్ నేర్చుకోవాలి. బైబిల్ బోధించాలంటే ఫస్ట్ నేర్చుకోవాలి. బైబిల్ నేర్చుకోకుండా నువ్వు బైబిల్ని బోధించితే ఇలాగే ఉంటుంది. ఒకటో కొరింథీ, ఇంకొక వ్యక్తి, రెండో తీమోతి, ఇలాగనే ఉంటుంది. ఇది బేసిక్ పాఠాలు ఇది. సో ఈ వ్యక్తి పరిశుద్ధులకు అప్పగింపబడిన బోధ నిమిత్తం అంటే అపోస్తులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ అంటున్నాడు. అక్కడ లేదు, అపోస్తులకు ఒక్కసారి పరిశుద్ధులకు అంటే పరిశుద్ధులు ఎవరైతే అయినారో వారందరికీ కూడా, పరిశుద్ధులు అంటే క్రైస్తవులందరికీ అని అర్థము, క్రైస్తవులందరికీ కూడా ఒక్కసారే అప్పగింపబడిన బోధ అని దీని యొక్క అర్థం. అయ్యల్లారా, మరి ఒకసారి తెలియజేస్తున్నాను, షాలేము రాజు గారు, ఈ షాలేము రాజు అనబడిన వ్యక్తి మనం ఎప్పుడైతే వీడియోస్ చేసేసినామో భయపడి అన్ని వీడియోస్ ప్రైవేట్లో పెట్టుకున్నాను. వందల వీడియోస్ కనపడకుండా, ధైర్యం ఉంటే చెప్పమనండి, వీడియోస్ డిలేట్లు అయినా చేసుకోవాలి, వీళ్ళు ప్రైవేట్లోనైనా పెట్టుకోవాలండి. వీరు ప్రైవేట్లో పెట్టుకున్నారు. ముంగమూరు దేవదాసు గారికి ఒక వ్యక్తిని పిలిచి దయ్యాన్ని చూపిస్తానంటే ఆ వ్యక్తి దయ్యంతో వెళ్ళిపోయాడంట. షాలేమురాజు చెప్పిన విషయం అది. ఆ వీడియో లేదు, అది వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో డిలీట్ చేశారు. ఇలా భయపడి వందల వీడియోస్ డిలీట్ చేసేసుకుంటారు. భయము పుట్టిందండి. ఎప్పుడైతే మనం సత్యము చెబుతున్నామో, దయ్యము సైకిల్ మీద వెక్కదు, మాంసం ఉండదని చెప్పాము. మోషే గారడీలు చెయ్యలేదు, గారడీలు నేర్చుకోలేదని చెప్పాము. ఒక స్త్రీకి దేవుడు కనిపించి సువార్తకు ప్రకటించమనటము తప్పని చెప్పాము. కిరోసిన్ పూసి ప్రార్థన చేస్తే స్వస్థతలు జరగవని చెప్పాము. ఇవన్నీ కూడా అబద్ధాలు, వక్రీకరణ అని మనం ఎప్పుడైతే చెప్పామో భయపడి వారు వీడియోస్ అన్నీ డిలీట్ చేసుకొని షాలేము రాజుకు ఒక వణుకు పుట్టింది.
వణుకు పుట్టి వాక్యానుసారముగా ఎదుర్కోలేక, లేఖనములలో సత్తా పట్టు లేక, ఈ బేసిక్ బైబిల్ తెలియని వాళ్ళ చేత బూతు పదాలు తిట్టిస్తుంది. బూతు పదాలు మరలా చెబుతున్నా నేను, నువ్వు ఎన్ని బూతు పదాలైనా తిట్టు, ఒక దినమున దేవునికి లెక్క చెప్పాలి. నేను తిరిగి నిన్ను దూషించను, నిన్ను బూతు పదాలు ఉపయోగించను, కానీ నేను లేఖనములు మాట్లాడతా. నీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే లేఖనములు చెప్పి నన్ను ఓడించు. నీకు దమ్ము ధైర్యం ఉంటే లేఖనాలు చెప్పి ఓడించాలి, కానీ బూతు పదాలేంటి? నేను సంస్కారం నేర్చుకున్న, మీలాగా సంస్కారహీనుని కాదు. మీ భాష సరిగ్గా ఉండదని షాలేము రాజా తన భాషను మార్చుకోలేకపోయాడని తన వీడియోలో చెప్పాడండి. ఆయన శిష్యుల భాష కూడా సరిగ్గా ఉండదని ఆయనే చెప్పాడు. ఒకని మాటలను బట్టి తన ప్రవర్తన ఎలా ఉండేది బైబిల్ చెబుతుంది. మాటే ప్రవర్తనను నేర్పిస్తుంది. నీ మాట సరిగ్గా ఉంటే నీ ప్రవర్తన సరిగ్గా ఉంటుంది. సో ఇది షాలేము రాజు శిష్యుల యొక్క బోధ ఇదండి. వీళ్ళకు బేసిక్ బైబిల్ తెలియదు. వీళ్ళ చేత షాలేము రాజు అనబడిన వ్యక్తి కౌంటర్ పెట్టలేక, ఈ వ్యక్తి కౌంటర్ పెట్టడానికి చేతగాక షాలేము రాజు అనబడినటువంటి వ్యక్తి తన శిష్యుల చేత మాట్లాడిస్తుంది. పాపం తన శిష్యులకి బేసిక్ బైబిల్ తెలియదు, బేసిక్ బైబిల్ అనేది తెలియదండి. అందుకే వీళ్ళు 1 కొరింథీ, 2 తిమోతి, 1 కొరింథీ, కనీసము చాలామంది కూడా ఇంత దారుణంగా ఎవరు పలకరండి 1 కొరింథీ, 2 తిమోతి అని. బేసిక్ బైబిల్ తెలియని వాళ్ళే ఈ విషయాలు మాట్లాడతారు. సహోదరులారా, షాలేమురాజు గారు, మీకు భయము పుట్టింది నాకు తెలుసు. లేఖనములను పరిశీలించండి. మీరు సత్యం తెలుసుకోవాలని నా ఉద్దేశం, కానీ మీరేదో నన్ను బూతు పదాలు తిడితే, మీరు ఎన్ని బూతు పదాలు తిట్టినా పర్వాలేదు. ఆ రోజు యేసుప్రభు వారిని కూడా బూతు పదాలు తిట్టారు. సత్యము చెప్పే ప్రతి వారిని కూడా బూతు పదాలు ఖచ్చితంగా తిడతారు. కానీ అవి నేను భరిస్తా, భరించటానికి నేను సమర్థుడను. మీరు నన్ను ఎన్ని బూతు పదాలు తిట్టినా పర్వాలేదు, కానీ నా ఉద్దేశము మీరు మీ బూతు పదాలు మానుకొని మీరు సత్యము తెలుసుకోవాలనేదే నా ఉద్దేశము. మీ గుండా అనేక మంది అమాయక ప్రజలను మోసం చేసి కోట్ల రూపాయలు సంపాదించాడు ఈ షాలేము రాజు. అమాయక ప్రజలను, బేసిక్ బైబిల్ తెలియకుండా అమాయక ప్రజలందరినీ కూడా మోసం చేశాడు. అయ్యల్లారా, షాలేము రాజు విశ్వాసులారా, మీరు నిజంగా మోసపోయారు. ఈ వ్యక్తి చేతిలో మీరు మోసపోయి అసత్యంలో పడి జీవించుతున్నారు. నేను నిజం చెబుతున్నాను, వీరికి బేసిక్ బైబిల్ తెలియదనేటువంటి విషయాన్ని మీరు తెలుసుకోండి. లేఖనములను మీరు పరిశీలించండి. ఒకవేళ నేను అబద్ధం బోధిస్తే మీరు చూపించండి. షాలేము రాజు చెప్పింది అబద్ధమా కాదని మీరు లేఖనాలను పరిశీలించండి. దేవుడు అందరికీ గ్రంథాన్ని ఇచ్చాడు.
లేఖనములను పరిశీలించాలని ప్రేమపూర్వకం తెలియచేస్తున్నాను. అందరికీ శుభాభివందనములు.